కావలిలోని సెల్ఫీ పాయింట్ వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వంద అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
Rashtriya salute. Salute.
Bharat मन अधिनायक जय हे भारत भाग्य विधाता। Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga.
Okay okay sir, okay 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 sir.
వారిచ్చిన ధైర్యంతోనే ఈరోజు మనందరం కూడా జీవిస్తున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తున్నాం. ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన రోజుల్లో కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంది అన్నా, ఈరోజు ఎన్ని దేశాలకి మనం తలమానికం అయ్యామన్నా దానికి కారణం మనందరి పూర్వీకులకు ఈరోజు రచించి మనకిచ్చినటువంటి కానుక భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, మన దేశ జెండా నీడను మనం బతుకుదాం, భారతదేశ యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా మనం ప్రయత్నాలు చేద్దామని, మన ఇండియాని మనం ప్రేమిద్దాం, మన కావాలని మనం ప్రేమిద్దాం, మన బిడ్డలందరికీ కూడా భారతదేశ ఔన్నత్యాన్ని తెలుపుదాం, భారతదేశంలోనే జీవిద్దాం, భారతదేశం కోసమే పనిచేద్దామని చెప్పి మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ, ఇండియా యొక్క గొప్పతనం ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి, కానీ కొంతమంది మనం ఇతర దేశాల వైపు చూస్తున్నాం. అందుకనే మన భావి భారత పౌరులైనటువంటి మన బిడ్డలందరికీ కూడా దేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఈ గణతంత్ర దినోత్సవం నాడు మనం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.